హాయ్ ఫ్రెండ్స్, ఉలవపప్పు చేసుకునే విధానం చూపిస్తాను. ఉలవపప్పు తినడం వల్ల చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. దీనివల్ల చాలా బెనిఫిట్స్ అనేది ఉంటాయి. ఏ విధంగా చేసుకోవాలనో చూపిస్తాను చూడండి. నేను ఉలవలు వేయించి ఈ సిరియాన ఉలవలు అండి, ఉలవ బ్యాడ్లు అవి అవి బాగా మంచిగా వేయించుకొని ఇట్లా మన్ విసురుకొని తిరిగేసి ఆ విధంగా చేసుకుంటే కనుక మనకు ఉలవ బ్యాళ్ళు అనేది వచ్చాయి చూడండి. వేయించి పెట్టిన ఉలవ బ్యాళ్ళు అండి అవి. రెండుసార్లు కడిగేసుకోవాలి. రెండుసార్లు కడిగేసి రాళ్ళు ఉన్నా కానీ గాలిచ్చి మామూలుగా పిసికి కడిగేసిన తర్వాత మంచిగా రాళ్ళు అనేది గాలించుకోవాలి. గాలిస్తే కన్నా రాళ్ళు అనేది కిందికి వెళ్ళిపోతాయి, బ్యాళ్ళు అనేది మనకు పక్కకు తీసేసుకోవచ్చు. నేను కొంచెం ఉలవ బ్యాళ్ళు ఉడకవు కాబట్టి పప్పు పప్పు కుక్కర్లో వేస్తున్నాను. ఒక పది పదహైదు పచ్చిమిర్చి వేసాను, నాలుగు టమోటా వేసాను. ఆ విధంగా ఒకటేసారి కుక్కర్లో ఒకటేసారి వేసుకోవాలి కాబట్టి చింతపండు కూడా ఒక నిమ్మకాయ చిన్న సైజ్ అంత చింతపండు కూడా వేసుకుంటున్నాను. ఒక స్పూన్ పసుపు వేసాను. దాంట్లోనే కొంచెం కల్లుప్పు వేసేసి కుక్కర్ మూత అనేది పెట్టేసి ఒక ఎనిమిది తొమ్మిది విజిల్లు వచ్చినాక కుక్కర్ బాగా విజిల్ అంతా ఆవిరంతా పోయిన తర్వాత తీసేసుకొని పప్పు అనేది రెడీ చేసుకోవాలి మనం. ఉలవపప్పు ఈ విధంగా తీసుకుంటే కనుక వారంలో ఒకసారి రెండు ఒకసారి ఒకరోజు రెండు రోజులు వారంలో తీసుకుంటే కనుక ఉలవపప్పు అనేది మన కిడ్నీ కిడ్నీలలో రాళ్ళు కూడా రాకుండా ఉంటాయి. దీనివల్ల మనకు ఉలవపప్పు తినడం వల్ల చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఉలవపప్పు అనేది ఏడు ఎనిమిది విజిల్లు వచ్చిన తర్వాత ఆవిరంతా పోయినాక ఉలవపప్పు కుక్కర్కు మూత అనేది తీసేసి పక్కకు వాటర్ అనేది వంచేసాను. ఆ విధంగా ఉలవపప్పు బాగా బాగా ఉడికిపోయింది చూడండి. అవి మనం అనేది ఇప్పుడు ఈ విధంగా ఉలవపప్పులో ఉండే మిరపకాయలు, టమాటాలు, చింతపండు అంతా మొత్తం అంతా మెదిగేటట్టు బాగా మెత్తగా అనేది రుబ్బేసుకోవాలి. అవి మనకు సా ఉప్పుగా తక్కువ ఉన్నా కానీ ఉప్పు అనేది ఈ విధంగా వేసేసుకుంటే సరిపోతుంది. పక్క పక్కకు తీసిన వాటర్ కూడా మనం పప్పులోకి కలిపేసుకుంటే కనుక ఉలవపప్పు అనేది చూడండి ఎంత మంచిగా రెడీ అయిందో. అంత గట్టిగా లేకుండా అంత చిక్కగా లేకుండా మధ్య రకంగా ఉలవపప్పు అనేది మంచిగా చాలా ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. వేడి వేడి రాగి సంగటిలోకి కానీ వేడన్నంలో కానీ చాలా మంచిగా అనేది పప్పు ఉలవపప్పు అనేది బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. చిన్నపిల్లలు కానీ పెద్దలు కానీ మంచిగా తినేదానికి మంచిగా ఉంటుందండి ఈ విధంగా చేసుకుంటేనా. స్టవ్ దగ్గరికి వెళ్ళి నేను కడాయి పెట్టేసి దాంట్లో కొబ్బరి సరిపోయిన ఆయిల్ వేసాను. దాంట్లోనే ఆవాలు, జీలకర్ర, మనం కట్ చేసి పెట్టుకునే ఉల్లిపాయ ముక్కలు వేసేసాను. మంచిగా కొంచెం బాగా వేగిన తర్వాత ఆ విధంగా ఫస్ట్ అనేది ఆయిల్ బాగా వేడైన తర్వాత వేసేసుకొని ఆ విధంగా అనేది కోపు అనేది మనం వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత నేను ఒక మూడు నాలుగు ఎండుమిర్చి కూడా కట్ చేసి తుంచి వేసుకుంటున్నాను. ఈ విధంగా కోపులో ఏ కర్రీస్కైనా కానీ కోపులో అనేది ఎండుమిర్చి అనేది వేసుకుంటేనా కర్రీ అనేది బాగా టేస్ట్ అనేది వస్తుంది. ఆ విధంగా మంచిగా అనేది కోపు అనేది బాగా వేగి కొంచెం ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత నేను పుదీనా అనేది వేసేసుకుంటున్నాను కోపులోనే. పుదీనా కూడా కొంచెం బాగా అట్లా మంచిగా వేగితే గన బాగా మంచిగా ఉంటుందని కోపులోనే వేసేసి పుదీనాను ఏం చేసుకుంటున్నాను. బాగా మంచిగా అట్లా వేగనేయాలి. సిమ్లో కల్లా పెట్టి వేయించుకునే కొంచెం టైం పడుతుంది కానీ బాగా కోపు అనేది ఏం చేసుకుంటే కనుక మనం పప్పులోకి మంచిగా రుచిగా కూడా ఉంటుంది. ఈ విధంగా ఉలవపప్పు మన తాతగారు అవ్వగారు మంచిగా ఈ విధంగా తినడం వల్ల చాలా ఆరోగ్యంగా కూడా ఉన్నారు. ఉలవపప్పు అనేది దాంట్లోనే కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసి సన్న కట్ చేసి పెట్టి ఉలవపప్పులో వేసుకున్నాను. ఉలవపప్పు రెడీ అండి. వేడి వేడి అన్నంలో కూడా చాలా కమ్మగా అనేది ఉంటుందండి. దాంట్లోనే కొంచెం నెయ్యి వేసుకొని తింటే కనుక మరింత మరింత కమ్మగా ఉంటుంది. పిల్లలకి పెద్దలు కానీ మంచిగా ఉంటాయి. నా వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ నొక్కండి, పది మందికి సెండ్ చేయండి. మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఈ విధంగా మంచిగా ఉంటుందండి ఉలవపప్పు అనేది. బాయ్ అండి.